పంచాయతీగా ఉన్నప్పుడు ఇక్కడ శ్మశాన వాటిక నిర్మించుకోవడం జరిగింది. మరి ఇది దాదాపు ఇరవై వేల జనాభాకు సంబంధించినటువంటి శ్మశాన వాటిక. చాలా పవిత్రంగా మేము ఇక్కడ నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఎప్పుడైతే మా చింతకుంట గ్రామాన్ని మున్సిపల్లో విలీనం చేసిరో, ఇది చింతకుంట అంటే ఒక చెత్త కుప్పలాగా నిజంగా బాధపడే విధంగా తయారు కావడం జరిగింది. దీనికి మూల కారణం ఈరోజు మేము మున్సిపల్ నగరపాలక సంస్థలో మా చింతకుంట గ్రామ పంచాయతీ విలీనం చేయడం. ఇంకో పక్క చూసుకుంటే ఇంకో విషయం ఏంటంటే, ఎప్పుడైతే విలీనం అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి శానిటేషన్ విషయంలో కావచ్చు, అదేవిధంగా లైట్ల విషయంలో కావచ్చు, ఒక రకంగా చాలా బాధాకరంగా ఉంటున్న సందర్భంలోనే మొన్నటి మొన్ననే మరి ఏదైతే భారతదేశం మొత్తం ప్రపంచవ్యాప్తం మొత్తంగా జరుపుకునేటువంటి గొప్ప పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితి జరుపుకొని మరి మా కెనాల్ ఎస్ఆర్ఎస్పి కెనాల్లో నిమగ్నం చేసిన తర్వాత దానిని పవిత్రంగా చూసుకోవాల్సినటువంటి నగరపాలక సంస్థకు సంబంధించిన అధికారులు, జిల్లా యంత్రాంగం, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి ఎంతో భక్తి శ్రద్ధలు పూజించినటువంటి నిమగ్నం చేసినటువంటి విగ్రహాల్ని పూర్తి స్థాయిలో అవి నీటిలో మునగక ముందే ఒక మనిషి చనిపోయిన తర్వాత ఏ విధంగా శ్మశాన వాటికలో తీసుకొచ్చి వేస్తారో అదేవిధంగా మరి అలాంటి విగ్రహాలకు సంబంధించినటువంటి నిమగ్నం చేసిన విగ్రహాలను శ్మశాన వాటికలో పడేయడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, మన పక్కనే ఇక్కడ దింపుడు గల్లెం, ఒక మనిషి మరి చనిపోయిన తర్వాత దింపుడు గల్లాన్ని జరుపుకున్నటువంటి దగ్గరనే వినాయకుడికి సంబంధించినటువంటి విగ్రహాలు వేయడం, దాంతో పాటు కరీంనగర్ నగరంలో ఉన్నటువంటి చెత్తను మొత్తం కూడా తీసుకొచ్చి మా శ్మశాన వాటికలో వేయడం అనేది చాలా బాధాకరం. ఈ రోజు చనిపోయినటువంటి పెద్ద మనిషి నిమగ్నానికి మేము ఇక్కడ తీసుకొస్తే మా చింతకుంట ప్రజలందరూ కూడా బాధపడి అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డ సందర్భాలు ఉన్నాయి. నిజంగా చెప్పుకుంటూ పోతే మొత్తం వాసనతోని ఒక పక్క ఒక మనిషి చనిపోతే ఎంత బాధాకరంగా ఉంటుందో ఏడుపుతోని మరి వాళ్ళందరూ వచ్చిన సందర్భంగా ప్రజలందరూ కూడా బాధపడి వాసన చూసుకునే పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి తక్షణమే మున్సిపల్ అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు, ఇక్కడ వార్డు ఆఫీసర్గా ఉన్నటువంటి వాళ్ళు తక్షణమే స్పందించి శ్మశాన వాటికనే శ్మశాన వాటికనే ఉంచే విధంగా ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఇక్కడ నిమగ్నం అయితే చేసినటువంటి విగ్రహాలు ఇక్కడ ఎవరైతే వేశారో వాళ్ళపై వెంటనే చట్టరీత్యా చర్య తీసుకోవాలి, తక్షణమే ఇవి తొలగించాలి. మరి హిందూ సాంప్రదాయ పద్ధతిని మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండు రోజుల లోపు ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి శ్మశాన వాటికలో ఉన్నటువంటి చెత్తతో పాటు మరి మనోభావాలు దెబ్బతీసంగా వినాయకులు వేసినటువంటి వాటిని వెంటనే తీసివే తొలగించకుంటే మరి సోమవారం కావచ్చు, మంగళవారం రోజున పెద్ద ఎత్తున చింతకుంట గ్రామ ప్రజలందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.